మంగళగిరికి చెందిన గుర్రంకొండ రాము, తాడేపల్లికి చెందిన వీరాంజనేయులు బంధువులు. రాము బంగారు వస్తువులు తయారు చేస్తూ ఇతర ప్రాంతాల్లో విక్రయిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో కొన్నాళ్లుగా బంగారంపై పెట్టుబడి పెడితే మంచి ఆదాయం వస్తుందని రాము చెప్పగా వీరాంజనేయులు విడతల వారీగా తొంభై లక్షలు చెల్లించాడు. ఆ సొమ్ము తిరిగి ఇవ్వమని వీరాంజనేయులు ఒత్తిడి చేశాడు. దీంతో ఒత్తిడి తట్టుకోలేని రాము ఏదైనా సలహా చెప్పమని తన స్నేహితుడు రత్నం వద్దకు వెళ్లాడు. రత్నం రాముని బబ్లు వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ ముగ్గురూ కలిసి దారి దోపిడీ డ్రామాకు తెరతీశారు. తాను విజయవాడ నుండి బంగారం తీసుకొస్తుండగా కొట్టి ఆ బ్యాగ్ తీసుకెళ్లారని, అలా చేస్తే పది లక్షలు ఇస్తానని రాము బబ్లూతో చెప్పాడు. ఇందుకు ఒప్పుకున్న బబ్లు అతని స్నేహితులైన ప్రసన్నతో అసలు విషయం చెప్పి సాయం చేస్తే ఐదు లక్షలు ఇస్తానని ఒప్పుకున్నాడు. ఇందుకు సరే అన్న ప్రసన్న సమయం కోసం వేచి చూస్తున్నాడు. గత ఆదివారం రాము వీరాంజనేయులకి ఫోన్ చేసి తాను హైదరాబాద్ నుండి బంగారం తీసుకొస్తున్నానని, తనను ఇంటికి తీసుకెళ్లడానికి విజయవాడలోని బస్టాప్ వద్దకు రావాలని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మంగళగిరి బయలుదేరారు. అప్పటికే బ్యాగ్లో ఉన్న కేజీన్నర బంగారాన్ని రాము వీరాంజనేయులకు చూపించాడు. దీంతో నమ్మకం కుదిరిన వీరాంజనేయులు రాము బైక్ పైనే మంగళగిరి వెళ్లేందుకు బైక్ ఎక్కాడు. బైక్ తాడేపల్లి దాటి కొలనుకొండ వద్దకు రాగానే ముగ్గురు వ్యక్తులు బైక్పై ఫాలో అవుతూ రాము బైకును అడ్డగించి అతడి వద్ద ఉన్న బ్యాగ్ను లాక్కుని పారిపోయారు. దీంతో కంగుతిన్న బావా బావుమరుదులు వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. అనంతరం విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందారు. పోలీసులు రంగంలోకి దిగి తాడేపల్లి పరిసర ప్రాంతాల్ని జల్లెడ పట్టారు. ఎక్కడా నిందితుల జాడ కనిపించలేదు. అయితే రాము ప్రవర్తనపై అనుమానం వచ్చిన వీరాంజనేయులు పోలీసు వద్దకు వెళ్లి రాము ప్రవర్తన అసహజంగా ఉందని చెప్పాడు. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు రాముని అదుపులోకి తీసుకుని విచారించగా దోపిడీ గుట్టు రట్టయింది. నకిలీ బంగారం తీసుకొచ్చి అది దోపిడీకి గురైనట్లు తానే నాటకం ఆడినట్లు, వీరాంజనేయులకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకే ఇదంతా చేసినట్లు రాము పోలీసుల ఎదుట అంగీకరించాడు. రాముతో పాటు అతనికి సహకరించిన అందర్నీ పోలీసులు అరెస్ట్ చేశారు.